కోలీవుడ్లో ఎప్పటి నుంచో హాట్ టాపిక్ గా ఉన్న Ajith Vijay Fans War పై చివరికి అజిత్ గట్టిగానే క్లారిటీ ఇచ్చారు. అభిమానుల మధ్య తరచూ జరుగుతున్న ఈ వైరంపై ఆయన స్పష్టంగా స్పందిస్తూ, Vijay నా సోదరుడు లాంటి వారు, మా మధ్య ఎలాంటి వైరం లేదు అని అన్నారు. కొందరు కావాలనే అపోహలు సృష్టిస్తున్నారని, అభిమానులు ఇలాంటి తప్పుడు వార్తలను నమ్మకూడదని హెచ్చరించారు. అజిత్ ఇంకా చెప్పిన మాటలతో అభిమానులు షాక్ అయ్యారు. జీవితంలో సంతోషంగా ఉండండి, గొడవలు పెట్టుకోవడం మానండి అంటూ అభిమానులకు క్లాస్ తీసుకున్నారు. Vijay రాజకీయ రంగ ప్రవేశం తర్వాత ఇద్దరి మధ్య విభేదాలు ఉన్నాయంటూ వస్తున్న వార్తలను కూడా అజిత్ ఖండించారు. ఎవ్వరూ మా మధ్య విషం కలపకండి అని హితవు పలికారు. వాస్తవానికి Vijay మరియు అజిత్ ఇద్దరు ఎప్పటి నుంచో స్నేహితులే. Vijay కూడా ఒకసారి అభిమానులు అందించిన వారి ఇద్దరి ఫోటోపై సిగ్నేచర్ పెట్టి ఆ స్నేహాన్ని చూపించాడు. ఇటీవల అజిత్ కు పద్మభూషణ్ అవార్డు వచ్చినప్పుడు Vijay వ్యక్తిగతంగా శుభాకాంక్షలు పంపాడని ఆయన మేనేజర్ తెలిపారు. ఇలా అజిత్ ఇచ్చిన క్లారిటీతో కోలీవుడ్ లో ఫ్యాన్స్ వార్ కాస్త తగ్గుతాయా లేక ఇంకా వైరల్ వార్ కొనసాగుతుందా చూడాలి.